ఇంతమంది మేధావుల మధ్య ఈరోజు నన్ను కూర్చోబెట్టారు. ఇది నాకు చాలా గర్వకారణం. నిజానికి నాకు ఈ అర్హత లేదు. కాంగ్రెస్ పార్టీ నమ్మి ఈ పెద్ద బాధ్యతను నా మీద ఉంచింది. మనస్ఫూర్తిగా కాంగ్రెస్ పార్టీ కోసమైనా ఇక్కడ ఈ వేదిక మీద ఉన్న ఈ పెద్దలందరికీ మాటిస్తున్నా, మన దేశానికి బీజేపీ మంచిది కాదు అన్న విషయం ఇటీవల కాలంలోనే చాలా మందికి అర్థమవుతున్న విషయం. ఎందుకంటే బీజేపీ నియంతృత్వ పాలనలో, నీతి లేని పాలనలో విలువలు విలువలు దారుణంగా దిగజారిపోతున్నాయి. ఇది సరికాదు. ఇది రానున్న తరాలకు సరికాదు. ఈ ఎగ్జాంపుల్ సరికాదు. ఈరోజు మన దేశం ముందున్న అతిపెద్ద ఛాలెంజ్, సవాలు ఒక బీజేపీ పార్టీయో, ఒక బీజేపీ పేరో, ఒక ఆర్ఎస్ఎస్ఓ కాదు. కానీ ఈ బీజేపీ పార్టీ సృష్టించిన ఉన్మాదం మన దేశానికి అతిపెద్ద ఛాలెంజ్. మతం పేరుతో విద్వేషాలని రెచ్చగొట్టి మనుషులు మనసులు మధ్య చిచ్చు పెట్టి వాళ్ళు లబ్ధి పొందాలని చూసుకు చూసుకుంటున్నారు. ఈరోజు ఇదే బీజేపీ పార్టీ స్వార్థ రాజకీయాల కోసం దేశంలోని అన్ని ఇన్స్టిట్యూషన్స్ని వాళ్ళ సొంత అవుట్ఫిట్స్లా మార్చేసి ఇన్స్టిట్యూషన్స్ని కూడా భ్రష్టు పట్టిస్తున్నారు. ఇవన్నీ మన దేశం ఎదుర్కొంటున్న సవాళ్ళు. మనం పోరాటం చేస్తున్నది సమయంతో. ఎందుకంటే ఇప్పటికే పది సంవత్సరాలు అయిపోయింది ఈ బీజేపీ పార్టీ అధికారంలో ఉంది. ఇక ఇప్పుడు కూడా మనం ఏం చేయకపోతే సమయం దాటిపోతుంది, కీడు జరిగిపోతుంది. మనం పోరాటం చేస్తున్నది సమయంతో, మనం పోరాటం చేస్తున్నది రేపటి కోసం. రాజ్యాంగమేమో అందరూ సమానమే అని చెప్తుంది. ప్రతి మతము కూడా మనుషులందరూ ఒకటే అంటుంది. కానీ ఆర్ఎస్ఎస్ రాజ్యాంగం, బీజేపీ రాజ్యాంగం మాత్రం దీనికి విరుద్ధంగా ఉంది. మతం పేరుతో చిచ్చు పెట్టడం, ఆ మంటలో చలి కాచుకోవడం బీజేపీ పార్టీకి తెలిసిన రాజకీయం. ఇదే మనం చూసిన రాజకీయం. ఒక మతాన్ని అవమానించడం, ఇంకో మతాన్ని రెచ్చగొట్టడం, ఇదే చూసాం.